పండు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మా టైం బాగోక.
వాట్?
అది యాక్చువల్ గా మాది గన్నారం అండి. 25 ఏళ్ల క్రితం పుష్పాల కోసం అని అన్నారం వచ్చామండి. నాకు హలో బ్రదర్ ఉన్నాడండి.
హలో బ్రదర్ ఎవరు?
హలో బ్రదర్ సినిమాలో నాగార్జున మీ ఇద్దరం కమల పిల్లం అండి.
ఓ కాయా?
నా పేరు పండు అండి, ఆడి పేరు కాదు లడ్డు అండి. లడ్డు నేను ఇద్దరం ఈ గుడికి వచ్చామండి. ఈ గుడి ప్రాంగణంలో లడ్డు కుడివైపు ఉన్నాడండి, నేను ఎడవైపు ఉన్నానండి. మధ్యలో కాదు మా నాన్న ఉన్నాడండి.
మీ అమ్ముందా? ఓహో,
గుళ్ళోంచి ముగ్గురు కలిసి దర్శనం చేసుకుని బయటకు వస్తున్నామండి. ఈ లోపు ఆడొచ్చి బ్యాగ్ కట్టుకుని పారిపోయాడండి.
మీ తమ్ముడా?
కాదు దొంగ అండి.
దొంగ?
అప్పుడు నాకేం చేయాలి తెలియక నాన్న దొంగ నాన్న దొంగ అని అరుస్తూ ఉంటే ఈ అడవులు ఈడి పారిపోయాడండి.
మీ నాన్న?
కాదు మా తమ్ముడండి.
ఓహో,
ముందు దొంగ వెనక లడ్డు, ముందు దొంగ వెనక లడ్డు, ముందు దొంగ వెనక లడ్డు, సడన్ గా కింద పడ్డాడండి.
ఎవడు దొంగ?
కాదు మా నాన్న అండి.
మీ నాన్న ఎందుకు పడ్డాడు?
ఆయన తాగేసి ఉన్నాడండి.
ఓహో,
అప్పటికే నా అరుపులైన జనం పరిగెట్టుకుంటూ వచ్చి పట్టుకుని కొట్ట మొదలెట్టారండి.
ఎవడు దొంగనా?
కాదు మా నాన్న అండి.
మీ నాన్న ఎందుకు కొట్టారు?
ఆయన దొంగలా ఉంటాడండి.
అంటే నీలా ఉంటాడా?
అవునండి. ఆ ఆడవాళ్ళు ఈడు పారిపోయాడండి.
ఎవడు దొంగ?
కాదు మా తమ్ముడండి.
మీ తమ్ముడు ఎందుకు పారిపోయాడు?
ఆడి రన్నింగ్ అంటే ఇష్టమండి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఆడి కోసం వెతుకుతానే ఉన్నాను సార్.
దొంగనా?
కాదు మా తమ్ముడండి.